ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. సమస్యల పరిష్కారానికి పదకొండు పదకొండో తారీఖు మహాధర్నా అంటూ తెలంగాణ రాష్ట్ర పెన్షన్ల సమన్వయ సమితి పిలుపునివ్వడం జరిగింది. తమ డిమాండ్ల పరిష్కారానికి ఈ నెల పదకొండున నిర్వహించే చలో హైదరాబాద్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లు తరలి రావాలని రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల సమన్వయ కమిటీ కోరింది. ఇందిరా పార్క్ వద్ద నిర్వహించే మహాధర్నాలో పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చింది. హైదరాబాద్లోని సంఘం కార్యాలయంలో శుక్రవారం చలో హైదరాబాద్ మహాధర్నా గోడపత్రికకు సమన్వయ కమిటీ నేతలు కె లక్ష్మయ్య, అరుణ, పాలకుర్తి కృష్ణమూర్తి, సత్యనారాయణలు ఆవిష్కరించారు. అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత చికిత్స, పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగులకు వెంటనే పెన్షన్ ప్రయోజనాల కల్పన, కొత్త పీఆర్సీ అమలు, ప్రత్యేక డైరెక్టరేట్ ఏర్పాటు, పెండింగ్ డిఏల విడుదల, దీనికోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు తాము ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు చేపట్టామన్నారు. దీనికి సంబంధించినటువంటి వార్త అయితే మనకి ఈ విధంగా కనిపిస్తూ ఉంది.